పరిపూర్ణ బోధ దెల్పే పర్యంతము సేవ చేసి బహునమ్మికగా గురుమూర్తికి తరువాతను మరి కన్నుల గనని వాని మార్గము చీచీ తలచారాద మాట చీచీచీ. గురువాజ్ఞాయు అనిదే గురువై శిష్యుల గూర్చి గురుబోధ దెల్పేటి గురువంచకుని యొక్క మార్గము చీచీ తలచారాద మాట చీచీచీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబక సుందర గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణం నందు ఐదవ కందార్థాన్ని ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవుని యొక్క కరుణతో బోధను పొందినటువంటి శిష్యుడు గురుదేవులు బోధించటం మానివేసినప్పటికీ కూడా ఆ శిష్యుడు ఆ బోధను అందరికీ అందజేయటం మానడు. ఎలా అంటే స్త్రీలు వారి యొక్క రతి చేష్టలు ఏవైతే ఉన్నావో అవి వారి తండ్రులకు అవసరం లేదు. వారు ఎప్పుడో వాటిని ఆ జననీ జనకులు అనుసరించి వాటిని విడిచి ఉన్నారు. కానీ ఆ వారి యొక్క ఆ రతి చతురత ఎవరికి తెలుసు? వారి భర్తలకు తెలుసు. అలానే ఆ గురు శిష్య న్యాయముగా ఉండబడేటువంటి వారికి తెలుసు. పెద్దలైనటువంటి వారు వారు బోధను మరలా బోధించడం అనబడేటువంటిది మానివేసినప్పటికీ కూడా వారి ద్వారా బోధ గ్రహించినటువంటి శిష్యులు మానరు. వారు ఆ బోధను గురు శిష్య న్యాయముగా అందజేస్తూనే ఉంటారు అని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు శిష్యుని లక్షణంలో కొందరు ఎలా ఉంటారు అనే విషయాన్ని మనకు దృఢం చేస్తూ ఉన్నారు ఈ కందార్థం ద్వారా. నాయనా శిష్య, పరిపూర్ణ బోధ తెలిపే పర్యంతము సేవ చేసి బహునమ్మికగా గురుమూర్తికి తరువాతను మరి కన్నుల గణని వాని మార్గము చీచీ తలచారాదా మాట చీచీ చీ.
ఆ మాట, అలాంటి వాని మాట అనటము కూడా నోటి వెంబడి అనకూడనిది నాయన. ఆ మాట చీ నాయన, అది అంత అసహ్యకరమైన, అంత జుగుప్సాకరమైనటువంటిది నాయన ఆ మాట. అది వినరాదు, అనరాదు, దానిని ఎవరితోనూ పంచుకోను రాదు నాయన అలాంటి వారి మాట. కొందరి విషయం చెప్తాను నాయన నేను. ఉన్నది ఉన్నట్లుగా ఉండబడేటువంటి దానిని, దాని యొక్క ఘనమైన బోధను తెలియజేసేటంత వరకు కూడా, అందుకే పరిపూర్ణ బోధ తెలిపే పర్యంతము సేవ చేసి అలా సేవ చేసినట్లుగా నటిస్తారు. గురుదేవులు సౌమ్యులు నాయన, వారికి ఈ కళ్ళ కపటము అనబడేటువంటివి తెలియనటువంటి వారు, నిత్యం అహం రహితులు వారు. వారికి ఎంతో నమ్మికగా సేవ చేస్తారు కొందరు నటనాగ్రేసరులు. చాలా వారిలాగా వేరే శిష్యులు చేయలేరు అన్నంతగా నమ్మిస్తారు శిష్య. ఎప్పటి వరకు బోధలో ఉన్న మర్మములు ఏవైతే ఉన్నవో వాటిని తెలుసుకునేంత వరకు, ఆ గుహ్యాతి గుహ్యమైనటువంటి పరిపూర్ణ బోధను పొందే వరకు అలా నమ్మికగా ఉండి గురుమూర్తికి తరువాతను మరి కన్నుల గనని వాని మార్గము ఛీ ఛీ. తరువాత అలా ఆయన దగ్గర అది పొంది బోధాధికార పత్రమును తీసుకొని మరలా ఆ గురువుని గూర్చి ఏనాడు కూడా తలవరు నాయన, చూడను కూడా వెళ్ళరు. వారు వచ్చినా ముఖం చాటేస్తారు. అలా వారిని మరలా దర్శించాలని కానీ, వారి యొక్క యోగక్షేమములను తెలుసుకోవాలి అని కానీ, వారు ఎలా ఉన్నారో మూర్తి స్వరూపులు శిష్య, వారు ఎలా ఉంటారు, వారు ఎప్పుడూ పరిపూర్ణులే. కానీ వయోభారం చేత ఇక వేరే విషయముల చేత వారు దేనిని ఆశించరు, వారి యొక్క స్థితిలో వారు ఉంటారు. అలాంటి వారికి కన్నుల కూడా ఎదురు కారునాయన ఈ నటనాగ్రేసరులైనటువంటి నమ్మక ద్రోహులైనటువంటి శిష్యులు. అలాంటి వారి మార్గం చీచీ నాయన, తలచరాదు నాయన. ఆ మాట కూడా అనుకునేందుకు చెప్పేందుకు నాకే అయిష్టతగా ఉన్నది శిష్య. ఇంకా వాళ్ళు ఏం చేస్తారో తెలుసా నాయన? గురువాజ్ఞ ఇవనిదే గురువై శిష్యుని గూర్చి గురుబోధ తెలిపేటి గురు వంచకుని యొక్క మార్గము చీచి.
మనకు గురువు అనుజ్ఞ నొసగుతారు. నాయనా శిష్య, నీవు నాకు ద్వాదశ వర్షములు సేవ చేసినందులకు నేను నిన్ను మెచ్చి నీకు సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ నిరసనలను తెలియజేసి పరిపూర్ణ స్థితిని పొందింపజేసి తిని గాన ఇది మొదలుకొని నిన్ను చేరినటువంటి భక్తులను తరింపచేసే చేసేదవని నమ్మకముతో నీకు ఈ దినమున ఈ పెద్దల సమక్షమున ఈ పూర్ణబోధాధికార పత్రము నీకు ఇవ్వడమైనది అని వారి వారి విధానాన్ని బట్టి ఆజ్ఞ ఇస్తారు. ఇక నీవు శిష్యులకు బోధించమని. అలాంటి ఆజ్ఞ కూడా ఎవరు కొందరికి. ఆ గురువు ఏదైతే ఆ త్రిమంత్రాలు చెప్పాడో, ఆ త్రిమంత్రముల యొక్క గోప్యాన్ని వివరించాడో అది సంపూర్ణంగా కాదు శిష్య. వెంటనే పడుతారు లోకం మీద, నేను గురువుని, నాకు శిష్యు, నేను మీ అందరికీ చక్కని బోధన తెలియజేస్తాను, మీరు నా వద్దకు రండి అని తన అంతకుముందు విన్నటువంటి కళ్ళబుల్లి కబుర్లతో, కళ్ళబుల్లి మాటలతో, వేద గ్రంథముల యొక్క పారాయణములతో, భ్రాంతి కొల్పేటువంటి బాధలను నిలిపేటువంటి బోధలతో సర్వాన్ని సమర్పించుకుంటూ ఉంటారు. వారికి ఎన్నో భిన్నమైనటువంటి రీతులలో అందరినీ ఆకర్షించేటట్లుగా వారి యొక్క జీవన శైలి ఉంటుంది శిష్య. అలా శిష్యుల్ని కూర్చుకుంటారు వాళ్ళు. కూర్చుకుని గురుబోధే తెలుపుతూ ఉంటారు. కానీ అది వ్యర్థమైనటువంటిది శిష్య. వారు గురు వంచకులు నాయన. వారు గురువుని వంచించినటువంటి వారు. వారు గురువుని వంచించటం అనేటువంటి గురుద్రోహం దానికన్నా వేరే లేదు నాయన. శివరామ దీక్షితులు అన్నట్లుగా గురుతు నిలుపుకు నిలుపుకుని ఉండటమే గురుద్రోహం. ఇలాంటి వంచకులది ఇక క్షమార్హం కానటువంటి గురుద్రోహం ఇలాంటి గురు వంచకులది. గురువు అనుజ్ఞ ఇవ్వడు, గురువు అనుమతి లేదు. సాంప్రదాయమైనటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంతములో ఎవరైతే గురువుగా అంటే దీనికి కొన్ని పద్ధతులు ఉన్నాయి నాయన. ఎవరిని బట్టితే వారిని మనం కూడా గురువులుగా స్వీకరించకూడదు. దానికి అధికారి కావాలి. ఆ అధికారులు ఎవరు అనేటువంటి విషయాన్ని కూడా మనకు సిద్ధాంతకర్త శివరామ దీక్షితుల వారు తెలియజేసి ఉన్నారు. అలాంటి వారి దరి చేరి వారిని గూర్చి క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ముందు శిష్యుడు గురువు గారిని గూర్చి తనకుండబడేటువంటి భ్రాంతిని రహితం చేస్తారా లేదా అనేటువంటి విషయం తెలియాలి. నేను గురువుని, నేను మీకు బోధిస్తాను అంటే దానంత శుద్ధ అబద్ధం ఇంకొకటి వేరేది లేనే లేదు నాయన. నేను ఏనాటికి గురువును కాదు శిష్య.
నన్ను గురువుని చేశారు అంటే అది ఇంకా దారుణమైనటువంటి అబద్ధం. గురువుని ఏదైనా ఒకరు చేసేది, గురువుని ఒకరు చేస్తారా? అలాంటి మార్గం చీచీ నాయన. ఆ మాట తలచను కూడా తలచకూడదు. వారు గురువు వంచకులు. ఎందుకంటే పరిపూర్ణ బోధ తెలిపే పర్యంతం కూడా గురుమూర్తికి బహు నమ్మికగా సేవ చేస్తారు శిష్య. తరువాత మరి కన్నులా కనిపించరు. అటువంటి వాని మార్గము సరైనటువంటిది కాదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు రెండు వందల ముప్పై ఆరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.